హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? Happy Sunday. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? నేనైతే వేడివేడిగా చికెన్ కర్రీ చేసుకొని తినేస్తున్నాను. నాకు కోల్డ్ ఉంది, సో ఈరోజు ఓన్లీ చికెన్ కర్రీ. నేను పులావ్ ఏం చేయలేదు, టైం కూడా లేదు. చర్చ్కి వెళ్ళొచ్చాక సింపుల్గా చికెన్ కర్రీ అయితే చేసేసాను. నేను డీటెయిల్డ్గా వీడియో కూడా తీయలేదు, నార్మల్గా చూపించేస్తున్నాను. సో chicken అయితే మగ్గుతుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక chicken వేసేసి మగ్గిస్తున్నాను. మూత పెట్టి మగ్గించుకోవాలి బాగా మగ్గే వరకు. ఈ మధ్యలో నేను మా హస్బెండ్కి ఆకలేస్తుంది అంటే వాటర్ మెలన్ కోసిస్తున్నాను. కోసేటప్పుడు ఐడియా వచ్చింది మీకు కూడా చూపిద్దామని. ఎందుకు అంటే ఈజీగా ఇంత పెద్ద కాయ కదా, సో ఈజీగా ఎలా కోసుకుంటున్నాను అంటే స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సో చిన్న చిన్న టిప్స్తో చూసేయండి. ఈజీగా ఫస్ట్ ఇలాగా పీసెస్ చేసుకున్నాక దానికి మనము ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకొని ఈజీగా మనకి పీసెస్ పీసెస్గా డివైడ్ అయిపోతాయి కదా, సో అలా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే ఈ టిప్ వాడుకోవచ్చు. సో ఈజీగా త్వరగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే చాలా చక్కగా పీసెస్ కూడా కట్ అవుతాయి. సో సమ్మర్ కాబట్టి వాటర్ మెలన్ బాగా తింటే మంచిది బాడీకి కూడా. సో చాలా బాగుంది టేస్టీగా. నేను మా హస్బెండ్కి చేశాను. ఈ లోపల కర్రీ అయితే మగ్గింది. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసేసుకుని తిప్పేసుకొని మూత పెట్టేసి విజిల్స్ పెట్టేస్తాను సండే నేను, ఎందుకంటే టైం సరిపోదు, త్వరగా కుక్ అవుతుందని. లేకపోతే నార్మల్గా వండుకుంటేనే బాగుంటుంది చికెన్ కర్రీ, మటన్ అయినా సరే, కానీ టైం పడుతుంది. సండే కదా, మాకు టైం ఉండదు. సో నేను త్వరగా అవ్వడం కోసం కుక్కర్లోనే పెట్టేస్తాను. సో విజిల్స్ అయిపోయాక మూత తీసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను వేడి వేడి అన్నంలో కర్రీని సర్వ్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నా వీడియోస్ చూస్తున్నారా? చూడకపోతే తప్పకుండా చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో మీ స్పెషల్స్ ఏంటో సండే కమెంట్ చేసేయండి. Bye, thank you.